టైంలో అధికార పక్షం కాంగ్రెస్ ఎక్కువ మంది కార్పొరేటర్లు గెలిచింది.
హ్మ్.
దాని తర్వాత కమ్యూనిస్టులు, తెలుగుదేశం పార్టీ అప్పుడు బలహీనం ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కానీ నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు జరగాలి.
హ్మ్.
పంచుమర్తి అనురాధకి ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఇచ్చి జాగ్రత్తగా పరిపాలన నడిపినోడు ప్రవీణ్ ప్రకాష్ ఆ రోజున.
హ్మ్. హ్మ్.
మీరు సిన్సియర్గా జనం కోసం చేస్తున్నారమ్మా అని చెప్పేసి.
హ్మ్.
ఇవాళ అదే ప్రవీణ్ ప్రకాష్ శత్రువు ఎట్టయ్యాడు అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే జెన్యూనిటీ, మనం జెన్యూనిటీ ఉండటం కాదు, మనం ఎదవలో అయినా పర్లేదు 10 మందితో జెన్యూన్ జెన్యూన్ అనిపించుకోవాలన్నమాట.
అదే కదా మరి. హ్మ్. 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 హ్మ్.
అది
అంటే ఒక్కో సందర్భంలో రాజకీయాల కోసం సిన్సియర్ అధికారులు కూడా బలవుతూ ఉంటారు.
ఒక్కో సందర్భంలో కాదు, ఎక్కువగా బలయ్యేది వాళ్ళే. ఇప్పుడు నాకు అదే అనిపిస్తుంది, పాపం ఆయన పేరేంది రంగనాథ్ అని పగలగొడుతున్నాడు కదా, దానివలన సంతోషపడేటటువంటి వాడు ఎవడు ఉండడు, కానీ బాధపడే వాళ్ళందరూ ఈయన మీద ఖర్చు పెట్టుకుంటారు.
అంటే వీళ్ళు ఐఏఎస్ అధికారులుగా. హ్మ్. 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 హ్మ్.
అదే సమస్య.
రైట్. రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ పరంగా సీనియర్ అధికారులు అవసరం. సీనియర్ అధికారులు చాలా మందే ఉంటారు. కానీ సిన్సియర్ అధికారులు చాలా అవసరం.